నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. వేలాది బలగాలు కరిగుట్టలను చుట్టుముట్టి భయానకమైన యుద్ధ వాతావరణం తలింపచేస్తూ బాంబింగ్ పై రింగ్స్ కొనసాగిస్తున్న వార్తల నేపథ్యంలో Peace Committee Chairman Justice Chandrakumar గారు వీడియో ద్వారా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటనను అన్ని మీడియా ఛానల్స్ ప్రసారం చేయాలని పీస్ డైలాగ్ కమిటీ కోరుతున్నది.
ఇప్పుడు అందుతున్నటువంటి వార్తల ప్రకారం ఛత్తీస్గఢ్ ఊసూర్ కర్రెగుట్ట ప్రాంతంలో కాల్పులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ములుగు, చర్ల ప్రాంతంలో కూడా కాల్పులు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. అంటే ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన కనిపించకపోవడం అది చాలా విచారించదగ్గ విషయం. పీస్ కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది, ప్రాణం చాలా ముఖ్యమైంది, ఎవరి ప్రాణం పోకూడదని చెప్పేసి మేము అనుకున్నాం. అది మావోయిస్ట్ అయినా, ఆదివాసీలైనా, ఒక పోలీస్ కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ అయినా ఎవరి ప్రాణం కూడా పోకూడదు, ప్రాణానికి చాలా విలువ ఉంటుందని చెప్పేసి కోరుతూ మేము ఇరుపక్షాలు కూడా కాల్పులు విరమణ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినాం. దానికి మావోయిస్టులు స్పందించి శాంతియుత చర్చలకు వాతావరణం కల్పించినట్లయితే మేము కాల్పులు విరమిస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. తర్వాత కూడా మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళు ప్రకటన చేస్తూ మేము చర్చలకు సిద్ధమనేటువంటి విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటు కేంద్ర ప్రభుత్వం తన ఆపరేషన్ కగార్ను కొనసాగించడం ఇది పూర్తిగా మానవత్వానికి వ్యతిరేకమని, అది నరహింసకు దారితీస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఎప్పుడైతే వాళ్ళు చర్చలకు సిద్ధమని చెప్పి చెప్తున్నారో ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కొంత ఆలోచించి ఏమి చేయాలా, ఎలా చేయాలా అని చెప్పేసి ఒక సమంజసమైన నిర్ణయం తీసుకోకుండా బలగాలను పంపించేసి కూంబింగ్ ఆపరేషన్స్ చేస్తూ కాల్పులు జరపడం అనేటటువంటిది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే కాల్పులు విరమణ పాటించి బలగాలను వెనుకకు రప్పించి చర్చలకు అనువైనటువంటి వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.